చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితి చాలా బాగుందంటూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు GSDP వృద్ధి మీద ఒక ఆంగ్ల ఆర్టికల్ని ట్వీట్ చేశాడు. దాన్ని బట్టి మన రాష్ట్రం బలంగా ఎదుగుతుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే ఒక పోస్ట్ని కూడా ఆయన ట్వీట్ చేస్తూ చెప్పనే చెప్పకనే చెప్పేశాడు. ఆంధ్రప్రదేశ్ యొక్క GSDP వృద్ధి దాని నిజాలు ఒకసారి మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం, పది మందికి తెలియజేద్దాం అనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీ ముందుకు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పనితీరుకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేసిన వాదనలు చాలా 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 సత్యదూరం, అంటే అసత్యం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపిలో బలమైన వృద్ధి అనే కథనాన్ని ఒక ఆంగ్ల పత్రిక ప్రచురించింది. దాన్ని ముఖ్యమంత్రి గారు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు. ఇంతకీ నిజాలేంటి? ఎంఓఎస్పి అంటే Ministry of Statistics and Programme Implementation వాళ్ళ గణాంకాలు మరియు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి డేటా ఆధారంగా ఆంగ్ల దినపత్రిక ఈ వ్యాసం ప్రచురించడం జరిగింది. గణాంకాలు మరియు కార్యక్రమాలు అమలు మంత్రిత్వ శాఖ డేటా అనేది స్పష్టంగా సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక శాస్త్రం మరియు గణాంకాల డైరెక్టరేట్లు అంటే Directorate of Economics and Statistics ఇచ్చినటువంటి డేటా ఆధారంగా నిర్ణయిస్తారు అనేది చాలా స్ప స్పష్టం. అందువల్ల ఇది రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసినటువంటి డేటా తప్ప మరొకటి కాదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే డేటాని బేస్ చేసుకుని వాళ్ళు గణాంకాలు కూడా రిలీజ్ చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలే వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డేటా తప్ప మరొకటి కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఈ గణాంకాలు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి ముందస్తు అంచనాలు మాత్రమే, ఏ స్వతంత్ర అధికారిక సంస్థ ద్వారా ఇది ధృవీకరించబడలేదు. ఇది చాలా స్పష్టంగా తెలుసుకోవాలా. ఏ కాగో లేకపోతే వేరే వాళ్ళు ఈ రిపోర్ట్ ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి ముందస్తు అంచనాలు మాత్రమే, ఏ స్వతంత్ర అధికారిక సంస్థ ద్వారా ఇది ధృవీకరించబడలేదు. అదేవిధంగా భారత ప్రభుత్వం యొక్క సొంత పన్ను ఆదాయాలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సంవత్సరానికి పది పాయింట్ ఎనిమిది ఏడు శాతం వృద్ధిని నమోదు చేశాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మరియు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కోసం నిజమైన జీడిపి వృద్ధి ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం అంచగా అంచనా వేయబడింది. ఇది సమర్థించదగినది, ఇది ఓకే అని మనకు కొంచెం సాటిస్ఫైడే. అదేవిధంగా తమిళనాడు ప్రభుత్వ సొంత పన్ను ఆదాయాలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సరానికి పదమూడు పాయింట్ సున్నా ఒక వృద్ధిని నమోదు చేశాయి. కాబట్టి మరియు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కోసం తమిళనాడు యొక్క నిజమైన GSDP వృద్ధి తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది అంచనాగా వేయబడింది. ఇది కూడా ఓకే అనేసి అనిపిస్తుంది, దీన్ని కూడా సమర్థించవచ్చు.
ఏదేమైనా ఆశ్చర్యకరమైన విషయం అంటే ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క సొంత పన్నులు సొంత పన్ను ఆదాయాలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు సంవత్సరానికి రెండు పాయింట్ ఒకటి ఆరు వృద్ధిని నమోదు చేశాయి. మరియు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కోసం ఆంధ్రప్రదేశ్ యొక్క నిజమైన జిఎస్డిపి వృద్ధి ఈ ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు ఒకటి వద్ద ఉంటుందని చెప్పేసి అంచనా. ఇది సమర్థించదగినదా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే. అక్కడేమో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సరానికి రెండు పాయింట్ ఒకటి ఆరు వృద్ధిని నమోదు చేశాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కోసం ఆంధ్రప్రదేశ్ యొక్క నిజమైన జిఎస్డిపి వృద్ధి ఈ ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు వద్ద ఉంటుందని చెప్పేసి అంచనా వేయడం దీన్ని సమర్థించవచ్చా, సమర్థించదగినదేనా అంటే పెద్ద క్వశ్చన్ మార్కే. ఇంకా పన్నేతర ఆదాయాలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు యొక్క మొదటి పదకొండు నెలల్లో సంవత్సరానికి ముప్పై మూడు పాయింట్ మూడు ఐదు శాతం క్షీణతను నమోదు చేశాయి. మరియు మూలధన వ్యయం సంవత్సరానికి నలభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది శాతం క్షీణతను నమోదు చేసింది. ఇటువంటి నిరుత్సాహకరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు ఒక శాతం జిఎస్డిపి పెరుగుదలను అంచనా వేసిందంటే ఏ విధంగా? ఇది ప్రజలను మోసం చేయడం కాదా? ప్రజలను మభ్యపెట్టడం కాదా? డైవర్షన్ పాలిటిక్స్లో భాగం కాదా? దీన్ని బట్టి కూటమి ప్రభుత్వం ఎంఓఎస్పిఐకి అంకెల గరడీతో జిఎస్డిపి యొక్క వివరాలు పంపింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా దీని మీద ఉదయం నుండి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో రెండవ ఆర్థిక అభివృద్ధి సాధించిన రాష్ట్రంగా ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. నిజాలు తెలియాలంటే ఇంకొంచెం కాలం వెయిట్ చేస్తే అన్ని నిజాలు కూడా బయటపడిపోతాయి. ఎందుకంటే ఇవి ఎవరు పంపించారు ఈ డేటా, వాళ్ళు ఎందుకు ఎలా రిలీజ్ చేశారు, ఎవరు పంపించారు డేటాని బేస్ చేసుకుని వాళ్ళు రిలీజ్ చేశారు, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలోకి వెళ్ళింది అన్నది కూడా తెలియాలి. ఎందుకంటే ముంబై, బెంగళూరు లాంటి పెద్ద పెద్ద నగరాలే పేరు లేకుండా ఆంధ్రప్రదేశ్ రెండో స్థానానికి ఏ విధంగా వెళ్ళిపోయిందో ఒకసారి ఇంకా వాళ్ళే చెప్పాలి. నిజాలు తెలియాలంటే కొంత కొంతకాలం ఆగాలి అంతే, అన్నీ బయటపడిపోతాయి. దీనికి ఎటువంటి దాపరికాలు అంటూ ఏమీ ఉండవు. ఎంత దుర్మార్గం అండి స్వామి. అంటే ప్రజల్ని ఏ విధంగా మభ్య పెడుతున్నారో, ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో ఈ రోజంతా కూడా అవే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఎమ్మెల్యేలు వాళ్ళంతా కూడా బీభత్సంగా అసలు ఇంకా పోస్టుల మీద పోస్టులు వేసుకుంటూనే పోతున్నారు. ఇంక మన ఎల్లో మీడియా అయితే ఇంకా చింపి ఆర తీసేసింది ఇంకా. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే పోస్ట్ చేసినప్పుడు ఇంకా కింద నాయకులంతా కూడా ఇంకా పోస్ట్ చేయడంలో తప్పులేదులే. వీళ్ళు అధికారం చేపట్టే పది నెలలు అయింది, పది పది నెలల్లోనే ఎంత అభివృద్ధి చెప్పుకోవడానికి కొంచెం అయినా సరే సిగ్గుండాలి.